Welcome to one K News. Hello everyone. Today's news.
Tirumala శ్రీవారి ఆలయం వద్ద భారీ వర్షం. తిరుమలలో పెరిగిన రద్దీ. పెద్దమండ్యంలో వైసిపి నుండి టిడిపిలోకి భారీ చేరికలు. పెద్దమండ్యం టీడీపీలో చేరిన మాజీ సర్పంచులు. తంబళ్లపల్లె నూతన నియామకం. కురబలకోట టీడీపీ సీనియర్ నాయకుడి మృతి. ల్యాండర్, రోవర్ ఫోటోలు విడుదల చేసిన ఇస్రో. హార్సిలీ హిల్స్ ఘాట్ రోడ్డులో కారు బోల్తా. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద భారీ వర్షం. తిరుమలలో గురువారం మధ్యాహ్నం వర్షం కురిసినది. శ్రీవారి ఆలయం, నాలుగు మాడవీధులు చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలలో వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వైకుంఠం క్యూ లైన్లలో భక్తులు వర్షంలో తడుచుకుంటూ స్వామివారి దర్శనం చేసుకున్నారు. దర్శనం అనంతరం టీటీడీ ఏర్పాటు చేసిన షెడ్లలో తలదాచుకున్నారు. Top story. తిరుమలలో పెరిగిన రద్దీ. వేసవి సెలవుల కారణంగా తిరుమలలో రద్దీ పెరిగింది. పదహారు కంపార్టుమెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. నిన్న స్వామివారిని డెబ్బై రెండు వేల ఐదు వందల పది మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై వేల నాలుగు వందల నలభై ఒకటి మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. పెద్దమండ్యం టీడీపీలో చేరిన మాజీ సర్పంచులు. పెద్దమండ్యం మండలంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాసరిపల్లి జయచంద్ర రెడ్డి విజయ సంకల్ప యాత్ర చేపట్టారు. సి. గొల్లపల్లె మాజీ సర్పంచులు నాగార్జున, రఘునాథ్, నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, శంకర్ రెడ్డి, రెడ్డప్ప రెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, రామేశ్వర నాయుడు, విశ్వనాథ్, చిన్న రెడ్డెప్ప, పెద్ద రెడ్డెప్ప తదితరులు అత్లో చేరారు. జయచంద్ర రెడ్డి వారికి పసుపు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తంబళ్లపల్లె నూతన నియామకం. T D P B C cell Rajampet parliament కార్యనిర్వాహక కార్యదర్శిగా కోసువారిపల్లె పీకి చెందిన సోమశేఖర్ నియమితులయ్యారు. ఈ మేరకు T D P Rajampet parliament B C cell అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ ప్రకటన విడుదల చేశారు. తనపై నమ్మకంతో అవకాశం ఇచ్చిన తంబళ్లపల్లె ఎమ్మెల్యే అభ్యర్థి దాసరిపల్లి జయచంద్ర రెడ్డి, రాజంపేట పార్లమెంటు అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, సీడ్ మల్లికార్జున నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ గెలుపునకు పనిచేస్తానన్నారు.
కురబలకోట టీడీపీ సీనియర్ నాయకుడి మృతి. కురబలకోట మండలం ముదివేడు క్రాస్కు చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు మల్రెడ్డి మృతి చెందారు. విషయానికి తెలుసుకున్న తంబళ్లపల్లె ఎమ్మెల్యే అభ్యర్థి దాసరిపల్లి జయచంద్ర రెడ్డి స్థానిక నాయకులతో కలిసి మల్రెడ్డికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. మల్రెడ్డి మృతి పార్టీకి తీరని లోటన్నారు. టీడీపీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు. ల్యాండర్, రోవర్ ఫోటోలు విడుదల చేసిన ఇస్రో. చంద్రయాన్ మైనస్ మూడు మిషన్లో భాగంగా గతేడాది ఆగస్టు ఇరవై మూడున జాబిల్లిపై విక్రమ్ ల్యాండర్ విజయవంతంగా దిగి చరిత్ర సృష్టించిన విషయానికి తెలిసిందే. చంద్రుడిపై పద్నాలుగు రోజుల పాటు సేవలందించిన విక్రమ్ ల్యాండర్, ప్రగ్యాన్ రోవర్ తర్వాత నిద్రావస్థలోకి వెళ్లాయి. తాజాగా ల్యాండర్, రోవర్ను ఫోటో తీసినట్లు ఇస్రో తెలిపింది. ఈ మేరకు వాటిని విడుదల చేసింది. మార్చి పదిహేనున ఓ ఉపగ్రహం సాయంతో సుమారు ఆరు ఐదు కేఎం దూరం నుంచి ఈ చిత్రాలు తీసినట్లు తెలిపింది. హార్సిలీ హిల్స్ ఘాట్ రోడ్డులో కారు బోల్తా. బి కొత్తకోట హార్సిలీ హిల్స్ ఘాట్ రోడ్డులో బుధవారం సాయంత్రం రోడ్డు ప్రమాదం జరిగింది. కర్ణాటక ఎస్ గౌనుపల్లెకు చెందిన ఓ కుటుంబం కారులో బుధవారం ఉదయం హార్సిలీ హిల్కు వచ్చింది. తిరుగు ప్రయాణంలో కారు బ్రేకులు ఫెయిల్ కావడంతో గంగోత్రి వద్ద బోల్తా పడింది. చిన్న చిన్న గాయాలతో అందరూ బయటపడ్డారు. ఘాట్ రోడ్డులో సూచిక బోర్డులు లేకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎండ ఎఫెక్ట్, కుళాయిల కింద నిద్రించాడు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఎండలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పది తర్వాత బయటకి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ ఎండల వేడిని తట్టుకోలేక ఓ వ్యక్తి ఏకంగా కుళాయిల కింద సేద తీరారు. తమిళనాడులోని ఈరోడ్లో ఈ ఘటన జరిగింది. పెద్ద మండ్యం వెలిగల్లు పంచాయతీకి చెందిన పలువురు వైకాపా నాయకులు తంబళ్లపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి జయచంద్రారెడ్డి గారు పసుపు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో కృష్ణరెడ్డి, పోరెడ్డి ఎర్రంరెడ్డి, జ సదాశివరెడ్డి, జానీరెడ్డి, భాస్కర్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, కృష్ణమూర్తి, శ్రీనివాసులు రెడ్డి, భరత్ కుమార్ రెడ్డి, భవేష్, సురేష్, సూరి, బబ్లు, శ్రీకాంత్, మస్తాన్ రెడ్డి, వెంకట చలపతి, రామానుజులు, హైదరవలి, ఫణి.